ఐస్లాండ్ భవాని. ఒక ఫ్రైడ్ రైస్ వచ్చి 110 full cost.
ఇదేంటి?
Egg fried, egg మళ్ళీ ఎగ్ ఫ్రైడ్ రైస్ అంటారు దాన్ని. ఇక్కడ అయ్యే ఉన్నాయి మొత్తం ఫాస్ట్ ఫుడ్. అన్నం అడిగింది, అన్నం అడిగింది. నాకెందుకు అడుగు. తిను. ఒక్కసారి వాడికి టేస్ట్ తినిపి కదా. మా ఆమెకి ఎంత చెప్పినా కూడా గడ్డి పోవటం, చేను కాడ గొడ్డలు పోవటం తప్ప ఇది రాదండి.
వాడు తింటా నీకు అర్థం
ఒక్కసారి టేస్ట్ కదా, చెంచా తినిపి. అది తిను, బాగుంటుందమ్మా.
కింద పోతుంది అది.
నువ్వు తినిపించాను కదా.
వాడు తింటాడా ఆ మాట?
నేను తినిపించాను వాడికి. అది క్యాబేజీరా. గుడ్డే ఎటు తిను. ఒక్కసారి ఈ ఫుడ్ కావాలంటే కష్టం.
మూసింది.
అది క్యాబేజీరా, గుడ్డు కాదురా అది. నువ్వు గుడ్డు ఎక్కువ తిన్నావు. <laughs> నేను చెప్పి క్యాబేజీ అని. క్యాబేజీ అది అది ఏది? తిను తిను, నవ్వు. అలవాటైతే వస్తుందిరా, అలవాటే బాగుంటుంది. ఇది మాకేం తర్వాత ఫుడ్ బాగుందా? అలే.
నానేమంటుంది?
నువ్వు తిను, నువ్వు తిను.
నాకొద్దే.
కళ తిని చూడు, కళ తిని చూడు. నువ్వు పెద్ద బిల్డప్ కొట్టకు.
నాకు అసలు అవసరం లేదు, నేను తిన్నా.
బిల్డప్ కొట్టకు. పెద్ద అన్నము సాంబారు పప్పులు ఏడ దొరకవు.
నేనేం కావాలని అనలే.
ఒక్క కొద్ది తిని చూడు.
నాకు వద్దు, నేను తినను.
తిని చూడను.
నేను తినను.
తిని చూడు, ట్రై చేయి.
నేను తినను.
ట్రై చేయి.
ట్రై చేయను.
పిల్లగాలంటే తినమ్మా, తిను. ఎడం చేయి కాదండి, ఇది ఫ్రంట్ కెమెరా. ఫ్రంట్ కెమెరాతో తీస్తే ఎడం చేయి ఎక్కువ వస్తుంది. చాలా మంది ఎడం చేతి తింటాను అంటే అడుగుతా ఉన్నారు తెలవక. సెల్లు బ్యాక్ కెమెరాతో తీస్తేనేమో కుడి చేయి వస్తుంది, ఫ్రంట్ కెమెరాతో తీస్తే ఎడం చేయి వస్తుంది. అద్దం టైప్ అనమాట. బాగుందరా? అది వాడు నచ్చింది కదా, తిను.
తినిపించా నేను.
నీ నాకు తెలిసి బుద్ధి అవుతుంది మనం చూస్తుంటే.
తినిపించానమ్మా.
ఏమో నేను ఎట్లా? ఓయ్ వస్తున్నాను కదా, నన్ను అనుకున్న మెసేజ్ అమ్ముతుంది. తిని తినరా.
అన్ని పోతుండ వాడు.
మా ఎంత బిల్డప్ ఇస్తుంది తెలుసు ఇక్కడ.
ఆ చూడు.
సొంత ఇల్లు ఊతే ఊసిండు సగం, ఊతే సగం కింద పోయినా సగం తిన్నా కూడా నయమే.
ఒకసారి ఆడు చూడు.
పావలా 100 రూపాయలు ఆగమైనా ఆలోచిస్తుంది తప్ప పావలా తింటే, పావలా తింటే అన్న, పావలా తింటే ఏమైంది?
వాడు ఏది తింటాడు అందులో? కోడిగుడ్డు ఒకటే.
పావలా తిన్నా ఏమైంది?
ఏరేనా అవన్నీ?
ఆడోళ్ళు మారండి. 100 రూపాయల గురించి ఆలోచిస్తుంది అది.
తినే తినిపియాలి పిల్లగాళ్ళకి.
తినే ఇక్కడ ఫుడ్ అన్నం ఉందా?
నీకు ఇష్టమైనగా తినిపించేది. వాడు అన్నం అడిగిండా?
ఏం కావాలి అసలు? ఏం తింపుతావు చెప్పు, ఏం తింపుతావు చెప్పు,
మరి ఏం చేరుతుంది
ఏం తింపుతావు చెప్పు కదా.
రా మరి.
వాడు ఇప్పుడు బస్సు మాస్టర్ లోనకి పోయాడు. వాడు వచ్చే గంట 2 గంట పట్టింది. వాడికి టైం 2 అవుతుంది. అన్న ఎప్పుడు తినాడు?
మరి తినిపి
ఇక్కడ సాంబారు మజ్జిగ ఉన్నాయా?
ఓవర్ యాక్షన్ నాకు మెంటల్ ల్యాబ్ మాకు ఇది సాంబార్ మజ్జిగ అనలే. వాడు తినను అని ముందే చెప్పాను నేను.
మరి ఏముంది ఇక్కడ?
నూడిల్స్ అని చెప్పొచ్చుగా.
ఇంక ఇది తినడు అది తినడు.
ఆహా, ఆయన నూనె చేతి తినబడుతున్నమాట. నాటకాలు ఆడతారట.